Pillaalu gentuthu aadukinte bhoodeviకి నిజంగా కోపం వస్తుందా? శాస్త్రం చెప్పిన అసలు నిజాలు. ఓం నమః శివాయ, ఓం మహావిష్ణువే నమః. ప్రియమైన భక్తులారా, మనం చిన్నప్పటి నుండి వింటున్న ఒక మాట, గెంతకండి పిల్లలు, భూదేవికి కోపం వస్తుంది. ఈ మాట విన్నప్పుడు మన మనస్సులో ఒక ప్రశ్న ఎప్పుడైనా వచ్చిందా? పిల్లలు అమాయకంగా ఆడుకుంటే, నవ్వుతూ గెంతితే భూదేవికి నిజంగానే కోప్పడుతుందా లేదా? ఈ మాట వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా? ఈరోజు శాస్త్రాలు చెప్పిన నిజాన్ని సులభమైన మాటల్లో భక్తిభావంతో తెలుసుకుందాము. భక్తులారా, మన ధర్మంలో భూమిని సాధారణ మట్టిగా ఎప్పుడూ చూడలేదు. ఆమెను భూమాతగా, భూదేవిగా, భూమిదేవిగా అని పూజించాము. ఎందుకంటే మనకు అన్నం పెట్టేది భూమే, మన బరువును మోసేది భూమి, మన జీవనానికి ఆధారము భూమి. అందుకే ఆ భూమిని తల్లిగా భావించాము. పిల్లలు గెంతితే పాపమా? శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి, పిల్లలు అమాయకంగా గెంతుతూ ఆడుకోవడం పాపము కాదు. దానివల్ల భూదేవికి కోపం రాదు. అయితే మరి పెద్దలు ఎందుకు అలా చెప్పారు అంటే, పెద్దల మాటల వెనుక ఉన్న అసలు బోధ. పూర్వకాలంలో ఇల్లు మట్టితో ఉండేవి, నేలలు బలహీనంగా ఉండేవి. పిల్లలు గట్టిగా గెంతితే నేల పగిలే ప్రమాదం ఉంది. ఇంటిలో మట్టి పాత్రలు పడిపోవడం, వృద్ధులకు ఇబ్బంది జరగడం, ప్రమాదాలు జరిగే అవకాశం కాబట్టి. కానీ పిల్లలను ఇవి నేరుగా చెప్పిన అర్థం కాదు. అందుకే భూదేవికి కోపం వస్తుంది అని చెప్పి వాళ్ళలో ఒక నియమాన్ని నాటారు. ఇది భయపెట్టడం కాదు భక్తులారా, ఇది మనం సంస్కారం నేర్పే పద్ధతి. భూదేవికి నిజంగా ఎప్పుడు కోపం వస్తుంది అంటే, భూదేవికి చెట్లు నరికి ప్రకృతిని నాశనం చేసినప్పుడు, జలాలను కలుషితం చేసినప్పుడు, భూమిని అపవిత్రం చేసినప్పుడు, ధర్మాన్ని విడిచిపెట్టి జీవించినప్పుడు. ఆ పిల్లలకు నవ్వు కాదు, వాళ్ళ అమాయక ఆటలు కాదు. శివుని దృష్టిలో పిల్లలు, పురాణాలు ఈ విధంగా చెబుతున్నాయి. పిల్లలు అంటే పూర్వజన్మ పుణ్యఫలాలు. వాళ్ళలో కల్లా కపటం ఉండదు, ద్వేషము ఉండదు, లోభము ఉండదు. అందుకే భగవంతుడు కూడా పిల్లలపై అపారమైన ప్రేమను చూపిస్తాడు. అసలు సందేశం ఏమిటంటే, భూమిని గౌరవించాలి, ప్రకృతిని ప్రేమించాలి. ఆటల్లో కూడా సంశయనం ఉండాలి. ఇదే పెద్దలు చెప్పిన అసలు బోధ. ప్రియమైన భక్తులారా, ఇప్పుడు మీకు అర్థమైంది కదా, పిల్లలు గెంతుతూ ఆడుకుంటే భూదేవి కోపం రావడం కాదు, వాళ్లకు సంస్కారం నేర్పడానికి పెద్దలు అలా చెప్పారు. భూమిని గౌరవించడానికి భూదేవి ఎప్పుడూ ఆశీర్వదిస్తుంది. మీకు ఈ భక్తి సమాచారం నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతోనూ షేర్ చేయండి మరియు Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ధర్మం, భక్తి, శాస్త్ర సత్యాల కోసం మళ్ళీ కలుద్దాము. ఓం నమః శివాయ.